रे चोटीन रेट रे ఈ స్థలానికి ఒక ప్రాముఖ్యత ఉంది మనము మన యొక్క హిందూ దేవాలయాలనైనా దేట్లనైనా స్థల పురాణం అంటారు ఆ స్థలానికి ఒక మహి మహాయిత్యం ఉంటుంది అట్లనే దీనికి కూడా ఒక ప్రాశస్త్యం ఉన్నది ఏంటిదంటే ఇక్కడ ఉంటే జీవో ట్వంటీ నైన్ గురించి ఉద్యమం జరిగింది ఇక్కడనే ఒక రోజు నైట్ మొత్తం కూడా నైట్ పదింటి నుంచి ఉదయం పది గంటల వరకు కూడా ఇక్కడ పోస్టులు గ్రూప్ టూ పోస్టులు పెంచాలని ఆ రోజు ధర్నా చేయడం జరిగింది ఆ రోజు విజయం సాధించడం జరిగింది ఇక్కడి నుంచి ట్వంటీ నైన్ జీవోకి సంబంధించి ఆ రోజు గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో జరిగిన అవకతవకల మీద చేయడం జరిగింది కాబట్టి ఆ రెండింటిలలో విజయం సాధించినాం అట్లనే ట్వంటీ నైన్ జీవో అనేటటువంటిది ఇంకా రద్దు కాకుండా ఉన్నది కాబట్టి ట్వంటీ ట్వంటీ నైన్ జీవోని రద్దు చేసి మళ్ళీ రీప్రిప్స్ పెట్టాలనేది మా డిమాండ్ కోర్టు తీర్పుని ఇంప్లిమెంట్ చేయాలనుకున్నాం ఒకటి ఏంటంటే ఇక్కడ ఈ నుంచి ట్వంటీ నైన్ జీవోకు ఉద్యమానికి పురుడు పోసి అక్కడికి సెక్రటరియట్ వరకు తీసుకొని పోయినటువంటి బండి సంజయ్ అన్న అయితే బండి సంజయ్ అన్న సహకరించడంతో ఈరోజు ఇట్టి వడ్డు ఇంతింత కొన్నంత అయినట్టు ఈరోజు అసలు ఈ గ్రూప్ వన్కు ఎవడు ఏం చేయలేడు పరిస్థితులలో ఈరోజు కోర్టు తీర్పునిచ్చింది ఈరోజు ఏ పొలిటికల్ పార్టీ నాయకుడు కానీ ఏ నాయకుడు కానీ ఎవరు కానీ మాకు ఒక సాయం చేస్తారు ఇలాంటిది జరుగుద్ది అని అనుకొని ఊహించినటువంటి పరిస్థితులలో ఈరోజు గౌరవ తెలంగాణ హైకోర్టు మాకు ఈ తీర్పుని ఇవ్వడం వల్ల ఈరోజు ఒక బీదోడైనా బిత్ోడైనా ఒక ఎస్సీ అయినా ఒక బీసీ అయినా బిక్కోడైనా ఎవడైనా కానీ ఈరోజు నిజంగా కష్టపడితే కొద్ది కొట్లాడితే కోర్టులో న్యాయం దక్కుద్ది అనేటటువంటి ఒక ఆత్మస్థైర్యాన్ని ఈరోజు తెలంగాణ హైకోర్టు కల్పించింది కాబట్టి ఈ హైకోర్టుకు మేము నిరుద్యోగులు అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఈరోజు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు వల్లనే ఈరోజు మా మొకాలలో ఒక చిరునవ్వు ఉన్నది ఈరోజు మా కాలిన కడుపులైనా పీకపోతున్న డొక్కలైనా ఇప్పటికి భోజనం చేయకుండా కానీ ఈరోజు ఈ మా కంఠంకెళ్ళి మాటలు వస్తున్నాయంటే మా కన్నుల్లో ఈ ఆనందం ఉందంటే ఈరోజు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పే ఈ తీర్పుకు మాకు ఫస్ట్ నుంచి సహకరించినటువంటి బీజేపీ వాళ్ళైనా బీఆర్ఎస్ వాళ్ళైనా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మరీ ముఖ్యంగా బండి సంజయ్ అన్న ఆ రోజు ఇక్కడి నుంచి వచ్చి పోయిండు పోయిండు కాబట్టి అక్కడి నుంచి మళ్ళీ పోయినాక సంజయ్ అన్న ఇది ఏంటంటే మీకు కేసులలో సహకరిస్తా అని చెప్పిండు అదేవిధంగా సహకరించిండు అందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేసుకున్నానా ఇది మా యొక్క ఖచ్చితంగా మేము చెప్పుకోవాల్సిన అవసరం ఎందుకంటే ఈరోజు కోర్టులలో అందరికీ ఎందుకు గెలవలేరంటే వాళ్ళు అక్కడి నుంచి పెద్ద పెద్ద అడ్వకేట్లను తీసుకొచ్చిర్రు అడ్వకేట్లను తీసుకొచ్చినప్పుడు మాకు జుడిషియల్గా కొద్దిగా సహకరించు అదేవిధంగా ఇంకా ట్వంటీ నైన్ జీవోకు మిగిలిపోయినటువంటి పోరాటానికి కూడా అన్కండిషనల్గా నేను మీకు సహకరిస్తా అడ్వకేట్లను పెడుతున్నాడు ఈరోజు డివిజనల్ బెంచ్లో కూడా పెడుతున్నారు అదేవిధంగా మిగతా పార్టీలలో కూడా ముందుకు వచ్చి చేయాలి ఈరోజు మేము వీళ్ళని చేస్తున్నాం వాళ్ళని చేస్తున్నాం కమిటీలు అంటారు వాళ్ళందరూ వెళ్ళిపోతారు మళ్ళీ చుట్టూ కుక్కలు లెక్క తిరగాల్సినటువంటి పరిస్థితి అది అనుభవించినండి కాబట్టి ఆ పెయిన్ ఉంది కాబట్టి చెప్తున్నాం కాబట్టి ఈ రోజు మాకు సహకరించిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు పేరు పేరున కృతజ్ఞతలు మా కోర్టు తీర్పును బెంచ్ పోతుంది కాబట్టి ఇప్పుడు సంజయ్ అన్నన్ కూడా అడిగితే డివిజనల్ బెంచ్కి మీకు పెడతాం అన్నాడు మంచి అడ్వకేట్లను లను తీసుకొస్తామన్నారు మేము చేస్తామని చెప్పి కాబట్టి వారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఇక్కడ మాకు పార్టీని ముఖ్యం కాదు దయచేసి గుర్తుంచుకోండి మాకు నిరుద్యోగ జాతి మేము మా జాతే మాకు ముఖ్య నిరుద్యోగ జాతే మాకు ఏ పార్టీలకు సంబంధం లేదు మాకు సహకరించిన వాళ్ళకు మేము ఖచ్చితంగా కృతజ్ఞతతోటి ఉంటాం ఇవాళ ఆయన సహకరించాడు కాబట్టి వాళ్ళ పార్టీ కూడా సహకరించితే మిగతా వాళ్ళకు కూడా వెళ్ళి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం నిన్న ఒకళ్ళు పోయిర్రు అక్కడ కేటీఆర్ దగ్గర కల్చర్ ప్రెస్ మీట్ పెట్టిర్రు అట్టడే ఇక్కడ మేము ఎందుకు అంటే మీ నిరుద్యోగులు మేము ఇక్కడ కొట్లాడినా నిత్యం కొట్లాడుతున్నటువంటి వాళ్ళు మీకు తెలుసు అక్కడున్న పోలీసు అన్న నాకు తెలుసు కాబట్టి వీళ్ళు నిజమైన నిరుద్యోగులని మమ్మల్ని ఇక్కడ అలో చేసి మాట్లాడినిచ్చారు ఒకటే చెప్తున్నాం ఈ కోర్టు ఇచ్చినటువంటి తీర్పును గౌరవిస్తూ ట్వంటీ నైన్ రద్దు రద్దయినాకనే మళ్ళీ ప్రిలిమ్స్ నుంచి పెట్టాలనేది మా ఏకైక డిమాండు టీజీపీఎస్సీ ఈ నోటిఫికేషన్స్ను అడ్డుపెట్టుకొని గ్రూప్ టూ గ్రూప్ త్రీ వేకెన్సీస్ని కనుక రిక్రూట్మెంట్ చేయకుండా ఆపితే మాత్రం కాంగ్రెస్ పార్టీని భర్తం పెడతామని చెప్తున్నాం ఎస్సీ ఎస్టీ జీవితాలను ఆగం చేసిన ట్వంటీ నైన్ జీవో రద్దు రీ ప్రిలిమ్స్ తోటే మళ్ళీ గ్రూప్ వన్ కండక్ట్ చేయాలా పారదర్శకంగా కండక్ట్ చేయాలి మీ చేత కాకుండా విదిన్ వన్ మంత్లో యూపీఎస్సీకి చే అప్పచెప్పాలని చెప్తున్నాం కోర్టు తీర్పును నిరుద్యోగులందరూ యావత్ తెలంగాణలో ముప్పై మూడు లక్షల మంది నిరుద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు ఎందుకంటే ఇలా గ్రూప్ వన్ డే డే ఫస్ట్ నుంచి కూడా అవకతవకలు జరిగాయని చెప్పేసి నిరుద్యోగుల సమాజం కొట్లాడుతుంటే వాళ్ళు మా మీద ఏ మాత్రం కనికరం లేకుండా లాఠీ ఛార్జీలు జరుపుకుంటూ ఇలా జియో ట్వంటీ నైన్ విషయంలో కానీ పద్నాలుగు కోసం తప్పుల విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా ఇలా టీజీపీఎస్సీ ఫెయిల్ అయింది ఒక ఎగ్జామ్లో మనం మాస్ కాపీ కొడితే మనం పర్మనెంట్ డిలే పర్మనెంట్గా మనం చూసేస్తారు డిపార్ట్ చేస్తారు ఇలా ఇన్ని తప్పులు చేస్తున్నా కూడా టీజీపీఎస్ మీద ఎందుకు ఈ గవర్నమెంట్ చర్యలు తీసుకోవట్లేదు మా జీవితం ఎందుకు ఆడుకుంటుంది కాబట్టి దయచేసి మేము ఉంటున్నాము ఒక్క జియో ట్వంటీ నైన్తో మళ్ళీ ప్రిలిమ్స్ పెట్టి మా యొక్క నిరుద్యోగులను ఆదుకునే ప్రయత్నం చేయాలని చెప్పేసి గవర్నమెంట్ మేము డిమాండ్ చేస్తున్నాము అక్టోబరు ఇరవై ఒకటి ఇరవై ఏడుల గ్రూప్ వన్ ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది ఆ ఎగ్జామ్కు ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది హాజరయ్యారు దీంట్లో అయితే అయితే ఐదు వందల అరవై మూడు పోస్టులు ఉన్నాయి కదా ఐదు వందల అరవై మూడు పోస్టుల్లో మూడు పర్స మూడు పర్సెంటేజే తెలుగు మీడియం అభ్యర్థులు దీంట్లో ఎంపిక కావడం జరిగింది ఎయిట్ పాయింట్ ఫైవ్లో త్రీ పర్సెంటేజే ఎంపిక కావడం జరిగింది సరే దీంట్లో విషయం ఏంటంటే అసలైన విషయం టీజీపీఎస్సికి చిత్తశుద్ధి ఉంటే అసలైన ప్రొఫెసర్ని పెట్టి దిద్దేది ఉండే అది పెట్టలే తర్వాత అకౌంటబిలిటీ లేదు అలాగే ట్రాన్స్పరెన్సీ లేదు మేము ఒకటే నిరుద్యోగుల నుంచి పక్షాన మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం మాకేందంటే రీ ఎగ్జామ్ నిర్వహించాలి ఒకటి ఇంకోటి జుడిషియల్ ఎంక్వైరీ వేయాలి మూడవది ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఈ కాళేశ్వరం కమిషన్ దాని గురించి కమిషన్ల గురించి శాసనసభ స్పెషల్ శాసనసభ పెడతాడు కదా దాని గురించి ఆ ఈ విద్యార్థుల పక్షాన ఆల్ పార్టీలను పిలిచి పిలిచి శాసనసభల ఈ విద్యార్థుల గురించి గలమెత్తాలని మా యొక్క ప్రధానమైన డిమాండ్ ఏ దేనికోసం హర్చించాలంటే గ్రూప్ వన్ డే వన్ నుంచి గ్రూప్ వన్ రిలీజ్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అనేక అవమా అనుమానాలకు తావిస్తూ ఈ రోజు వరకు కూడా మమ్మల్ని అవమానిస్తూ తెలుగు భాషను అవమానిస్తూ తెలంగాణ భాషను తెలంగాణ యాసను అవమానించిన ఈ టిఎస్పిఎస్కి ఈరోజు బుద్ధి బుద్ధి చెప్పడం జరిగింది కోర్టు ద్వారా అయ్యా మేము అడుగుతూ ఉన్నాం ఈ రోజు ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎక్కువ మాట్లాడుకుంటూ ఒకటే మాట చెప్తా ఉన్నాం ఏంటంటే మీకు అందరికీ కూడా మీకందరూ కూడా నిజంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే ముప్పై ఐదు లక్షల మంది ఓటేజ్ గెలిపించినాం వన్ పాయింట్ త్రీ పర్సెంట్ ఓట్లతో మీరు గెలిచిండు కదా ఆ వన్ పాయింట్ త్రీ పర్సెంట్ ఓట్లు మావి మా ఓట్లతో గెలిచిండ్రు కాబట్టి మీరు డివిజన్ బెంచ్ కోకుండా ఇక్కడనే భేషజాలు కోకుండా మా మీద ఓడిపోయినామనే ఒక భేషేజం ఉండకుండా మా మా పైన సానుకూల దుఃఖంతో ఇంకా డివిజన్ బెంచ్ కోకండి ఒకవేళ డివిజన్ బెంచ్కి వెళ్తే మీకు నిరుద్యోగులకు యుద్ధమే ఇక యుద్ధమే జరుగుతుంది మీరు గుర్తుపెట్టుకోండి మీరా మిమ్మల్ని తేల్చుకోవాల్సి వస్తుంది డివిజన్ బెంచ్కి ఎందుకు మా పైన కక్ష ఎందుకు మమ్మల్ని అడుగడుగున మోసాలు చేసిండ్రు జాబ్ క్యాలెండర్ ఇస్తామని మోసం చేసిండ్రు ఇచ్చిన జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ రాకుండా అడ్డుకుని మోసం చేసిండ్రు వన్ ఇస్టు తీసుకుంటామని మోసం చేసిండ్రు అడుగడుగున మోసాలు చేస్తూ ఉన్నారు అందుకోసమే మేము చెప్తా ఉన్నాం మీరు ఇదే ఏదైతే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ నుంచి ఏదైతే ఉంది కదా జియో ట్వంటీ నైన్ రద్దు చేసి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ నుంచి నిర్వహించాలని మా ప్రధాన డిమాండ్